అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం నలభై నాలుగవ భాగం. నైట్ క్లబ్కి హేమ, రాజీవ్, తనీష్ ముగ్గురు చేరుకున్న కాసేపటికి రాజీవ్ వచ్చాడు. హాయ్, పార్టీ ఇచ్చే వాళ్ళకంటే తీసుకునే వాళ్ళమే ముందొచ్చాం. చాలా కలర్ తగ్గిపోయావు, హేమ నవ్వుతూ పలకరించింది. అఫ్కోర్స్ అక్కడ టెంపరేచర్ చాలా ఎక్కువ రాజీవ్ అంటూ తనీష్ పక్కకొచ్చి కూర్చున్నాడు. మనవాడెలా ఉన్నా బానే ఉంటాడు, మనకే ఒక్క అమ్మాయి పడదు తనీష్ సారథి భుజం పైన తడుతూ నవ్వాడు. హేమ, సారథి తనీష్ని కోపంగా చూశారు. అదే అదే మనకే కాదు నాకే అంటూ రాజీవ్ని చూపిస్తూ, వీడిని చూశారా, కోరుకుంటే ఎంతమంది అమ్మాయిలు వెంట పడతారు, ఒక పెళ్ళైన అమ్మాయి వెనకాల పడుతున్నాడు చూస్తూ చూస్తూ అని రాజీవ్ ఏమంటాడో అని భయపడి కనుబొమ్మలు పైకంటూ మొహం పక్కకి తిప్పుకున్నాడు తనీష్. నీ మాటలాపి సిటీలో విశేషాలేంటి చెప్పు రాజీవ్ తన గ్లాసులో పోసిన వైన్ని మొత్తం ఒక్కసారిగా తాగేసి అన్నాడు. ఆ, ప్రియ మనోహర్ని పెళ్లి చేసుకుంది వెంటనే అన్నాడు తనీష్. అది నాకు తెలుసు, మీడియా అంతా చక్కర్లు కొట్టింది, తెలుసుకుంటూనే ఉన్నాను అన్నాడు రాజీవ్. నీకు పెళ్ళయిందని మాత్రమే తెలుసు, దాని వెనకాల ఏం జరిగిందో తెలీదు అంటూ చేతులు తిప్పుతూ కథలు కథలుగా వివరించాడు తనీష్. మనోహర్ తండ్రి నరేంద్ర చనిపోయాడు, నిన్న ఉదయమే అంత్యక్రియలు జరిగాయి అన్నాడు సారథి. రాజీవ్ ఉదయం ఫ్లైట్ దిగ్గానే ఈ వార్త కూడా విన్నాడు. నరేంద్ర కార్పొరేషన్ అధికారపూర్వకంగానే మనోహర్ చేతుల్లోకొచ్చింది. రాజీవ్కి మనోహర్ అంటే అస్సలు నచ్చదు. అతని నవ్వులో ఏదో కుటిలత్వం కనపడుతుంది. సందర్భం వచ్చినప్పుడల్లా మనోహర్ రాజీవ్ని తన కంపెనీలో భాగస్వామ్యం తీసుకోమని చాలాసార్లు అడిగాడు. దానికి రాజీవ్ ఒప్పుకోలేదు. రాజీవ్ ఏదో ఆలోచిస్తూ ఉంటే తనీష్ అతని ఆలోచనలకి అడ్డుపడుతూ, ఇంకా ఎవరి గురించైనా వినాలనుకుంటున్నావా? అంటే ఎవరి గురించైనా? అదే ఈషా లాంటి వాళ్ళ గురించి. ఈషా గురించి కావాలనే రాజీవ్ని ఊరిస్తూ అన్నాడు. ఈషా గురించా? ఏంటి త్వరగా చెప్పు అన్నాడు రాజీవ్. ఈషా గురించి నాకు తెలియని విషయాలా నీకేం తెలుసు అంటూ ఆశ్చర్యంగా చూసింది హేమ. ఆ ఈషా బ్రెయిన్ ఎలా తయారైందో తెలీదు కానీ she is very smart. International Red Cross committee వాళ్ళు అవుట్ స్టాండింగ్ డాక్టర్ అవార్డు ఇవ్వబోతున్నారు. ఎవరికీ తెలియని విషయం తనకే ముందు తెలిసినట్టు చెప్పాడు తనీష్. ఏంటి ఇదెప్పుడు జరిగింది? నాకు తెలీదు ఆశ్చర్యంగా అంది హేమ. నీకే కాదు, ఆమెకు కూడా తెలియకపోయి ఉండొచ్చు. ఇంటర్నేషనల్ ఫిజిషియన్ డాక్టర్ ఒక ఆమె ఉంది. ఆమె పేజ్ని నేను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతూ ఉంటాను. అఫీషియల్గా అనౌన్స్ చేస్తున్నట్టు ఆమె పేజ్లోనే చూశాను. ఈషా గమనించలేదనుకుంటా అన్నాడు తనీష్. అదేమన్నా స్కూల్లో ఫస్ట్ ర్యాంక్ వస్తే ఇచ్చే మెమంటోనా, ప్రెస్టీజియస్ అవార్డా? సారథి అయోమయంగా అన్నాడు. హేమాకి ఏదో గుర్తొచ్చినట్టు అనిపించింది.
ఒకసారి ఏమైందంటే ఆటిజం పిల్లల కోసం ఏదైనా ఐడియా ఉంటే పంపించమని, అది కూడా థీసిస్ రూపంలో పంపించమని ఆర్టికల్ వచ్చింది. ఈషా తన సొంత ఐడియాలతో కొంత థియరీ తయారు చేసింది. టెక్నికల్ టర్మ్స్ కోసం ఇద్దరం చాలా వెతికాము. అదంతా తయారైన తర్వాత మెయిల్ చేసింది. నాకు తెలిసి దానికే వచ్చిందనుకుంటా అంది హేమ. నిజంగా ఇది మెచ్చుకునే విషయమే అన్నాడు సారథి. అదొక్కటే కాదు, బెస్ట్ ఫిజిషియన్ అవార్డని మన దేశం తరపున కూడా వచ్చింది. ఆమె మనతో పాటు భూమి మీదే పుట్టిందా, ఏదైనా గ్రహం నుండి వచ్చిందా అని అనుమానంగా ఉంది అంటూ చెప్పాడు తనీష్. రాజు నిశ్శబ్దంగా ఉన్నాడు. ఏంటి నువ్వు ఆశ్చర్యపోతున్నావా, ఏమీ మాట్లాడట్లేదు తనీష్ అన్నాడు. ఈషా తెలివైంది, చాలా తెలివైంది రాజీవ్ అన్నాడు. ఈషా విషయంలో ఒక్క మాట కూడా ఎక్కువ మాట్లాడవు సారథి నవ్వుతూ అన్నాడు. ఈషా గురించి మాట్లాడడానికి ఏముంది, తెలివిగలది, పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి అవార్డులు వచ్చాయి అన్నాడు రాజీవ్. ఏంటి హాస్పిటల్లో ఉన్నప్పుడు ఈషా ఇచ్చిన మందులు అవ్వలేదా, ఇంకా వేసుకుంటూనే ఉన్నావా? పర్ఫెక్ట్గా ఉంది సరే, ఎప్పుడు గ్రాడ్యుయేషన్ చేసింది, ఎప్పుడు సర్టిఫికెట్ కోర్సు చేసింది, వీటన్నిటి మీద research ఎప్పుడు చేసింది? మరొకరికైతే ఏడెనిమిది సంవత్సరాలు పడుతుంది, కేవలం రెండు సంవత్సరాల్లో పూర్తి చేసిందంటే ఆశ్చర్యంగా లేదు తనిష్ అర్థం కానట్టు అన్నాడు. మనం పార్టీ చేసుకోవడానికి వచ్చాం, ఈషా గురించి మాట్లాడుకోవడానికి కాదు. వద్దంటే ఇప్పుడే వెళ్ళిపోతాను అంటూ రాజీవ్ వెళ్ళబోయాడు. తనీష్ వెంటనే చేయి పట్టుకున్నాడు. సర్లేరా బాబు, ఏమైనా అంటే వెంటనే కోపం వస్తుంది, కూర్చో పార్టీ ఎంజాయ్ చేద్దాం అంటూ తనీష్ తనకిష్టమైనవి తెప్పించుకొని తాగే పనిలో ఉండిపోయాడు. పార్టీ అయిపోయిన తర్వాత మరో అరగంటకి ఎవరింటికి వారు చేరుకున్నారు. రాజీవ్కి ఈషాతో మాట్లాడాలనిపించింది. ఏదో యాప్ని ఉపయోగించి రాజీవ్ తన నెంబర్ కనిపించకుండా ఉండేలా చూసుకొని ఈషాకి ఫోన్ చేశాడు. ఈషాకి తన ఫోన్ రింగ్ అవ్వగానే స్క్రీన్ మీద కనిపిస్తున్న విచిత్రమైన నెంబర్ చూసి కాల్ పికప్ చేయాలి అనుకోలేదు. కానీ అది పదే పదే రింగ్ అవుతూనే ఉంది. మాట్లాడక తప్పలేదు. హలో, ఎవరు? ఈషా గొంతు వినగానే రాజీవ్ గుండె వేగంగా కొట్టుకోవటం మొదలుపెట్టింది. చాలా కష్టపడి తన ఉద్వేగాన్ని అదుపులో పెట్టుకుంటూ మాట్లాడడానికి ప్రయత్నించాడు. హలో మిస్ ఈషాని, మేము రోటాని ఇన్సూరెన్స్ కంపెనీ నుండి మాట్లాడుతున్నాము. మీకు ఏదైనా ఇన్సూరెన్స్ కావాలా? కొంచెంగా గొంతు మార్చి అన్నాడు రాజీవ్. ఈషా కాసేపు నిశ్శబ్దంగా ఉండిపోయింది. ఆ తర్వాత ఎవరో గుర్తుపట్టింది. ఓ, స్టార్ ఎంటర్టైన్మెంట్ సీఈఓ గారు జాబ్ వదిలేసి ఇన్సూరెన్స్ అమ్ముకునే బిజినెస్ పెట్టుకున్నారా అంటూ చిన్నగా నవ్వింది ఈషా. రాజీవ్ కాసేపు నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఎలా గుర్తుపట్టావు? తన ఐడియా ఫెయిల్ అయిందని దిగులుగా అడిగాడు రాజీవ్. మీ వాయిస్ గుర్తుపట్టలేనా? నన్ను మోసం చేయలేరు నవ్వుతూ అంది ఈషా.
ఎలాగైనా నువ్వు జీనియస్వి, నీకు అవార్డు వచ్చిందని విన్నాను, కంగ్రాచ్యులేషన్స్ అన్నాడు రాజీవ్. Thank you, తిరిగొచ్చేశారని హేమ చెప్పింది. మీ ఇన్స్పెక్షన్ ఎలా జరిగింది? తాతయ్య గారు బాగున్నారా? మీరెలా ఉన్నారు? అడిగింది ఈషా. అంతా బాగా జరిగింది, నేనే ట్యాన్ పట్టేశాను, ఫేస్ ప్యాక్ పెట్టుకోవాలి రాజు సరదాగా అంటూ నవ్వేశాడు. కాసేపు మాట్లాడిన తర్వాత కాల్ కట్ చేశాడు. అభి కంటే ముందే పరిచయం అయింటే ఈషా ఖచ్చితంగా నాతోనే ఉండేది అని చాలాసార్లు అనుకున్నాడు రాజీవ్. అభి ఈషాల పెళ్ళయ్యి సుమారు సంవత్సరం దాటింది. అభి ఎన్నోసార్లు ఈషాని సొంతంగా హాస్పిటల్ ఏర్పాటు చేసుకుందామని అడిగాడు. కానీ ఈషా ఒప్పుకోలేదు. అదే హాస్పిటల్లో డాక్టర్గా పనిచేస్తూనే ఉంది. ఆ రోజు సర్జరీ ఉండి ఉదయాన్నే హాస్పిటల్కి చేరుకుంది. మేడం, మీకోసం ఎవరో వచ్చారు నర్సు చెప్పింది. ఈషా రాజీవే వచ్చుంటాడని ఊహించింది. అలా ఉదయమనే కాదు, సమయంతో సంబంధం లేకుండా రాజీవ్ ఎప్పుడూ వస్తూనే ఉంటాడు. తలుపు తీసుకుని బయటికెళ్ళిన ఈషా ఎదురుగా ఉన్న మనిషిని చూసి ఒక్కసారిగా గట్టిగా అరిచింది. అక్కా, నిన్ను చాలా మిస్ అయ్యాను, ఎలా ఉన్నావు? రాధాకృష్ణ పరిగెత్తుకుంటూ వచ్చి ఈషాని గట్టిగా హత్తుకున్నాడు. ఈషాకి తను చూస్తున్నది నిజమో కాదో అర్థం కాలేదు. రాధాకృష్ణని చూడగానే కన్నీళ్లు వస్తూనే ఉన్నాయి. ఏవో ఎగ్జామ్స్ ఉన్నాయన్నావు, అస్సలు రావటం కుదరదన్నావు, చెప్పకుండా వచ్చేసావా? ఆనందంతో మరింత కన్నీళ్లు పెట్టుకుంది ఈషా. నేను ముందే చెప్పానా ఎప్పుడైనా సర్ప్రైజ్ చేస్తాను అని, వచ్చేశాను రాధాకృష్ణ నవ్వుతూ గట్టిగా అన్నాడు. ఈషా నిజంగా షాక్ అయింది. రాధాకృష్ణని రెండు చేతులతో భుజాల దగ్గర పట్టుకొని పైనుండి కింద వరకు తృప్తిగా చూసుకుంది. కొంచెం పొడుగయ్యావు, చాలా మారిపోయావు. న్యూజిలాండ్లో వాతావరణానికి అలవాటు పడ్డావా? ఎలా ఉన్నావు? ఈషా రాధాకృష్ణని వీడియో కాల్లో చాలాసార్లు ఇవే ప్రశ్నలు వేసింది. అయినా సరే ఇప్పుడు ఎదురుగుండా ఉన్నప్పుడు అడుగుతుంటే ఇదే మొదటిసారి అనిపించింది. రాధాకృష్ణ నవ్వేశాడు. అక్క ఏడోకు, అందరూ మనల్నే చూస్తున్నారు. నువ్వేంటి కొంచెం బొద్దుగా అయ్యావు? కొంచెం బుగ్గలు కూడా వచ్చాయి. నేను మామనవుతున్నానా? ఈషాని చూస్తూ బుగ్గని గిల్లుతూ అన్నాడు రాధాకృష్ణ. అదేం లేదు, ఉంటే చెప్పనా? నువ్వు తిన్నగా ఇక్కడికే వచ్చేసావా? నేను డ్యూటీలో ఉంటానని నీకెలా తెలుసు? ఈషా సంతోషంగా అంది. అదా, ఫ్లైట్ దిగ్గానే బావగారికి ఫోన్ చేశాను, చెప్పారు, వచ్చేశాను. ఇంటికి కూడా వెళ్ళలేదు. కృష్ణ చెప్పగానే ఈషా లోపలికి వెళ్ళి ఆ రోజు సెలవు తీసుకుని వెంటనే బయటకొచ్చింది.
అక్క తమ్ముళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఈషాకి గాల్లో తేలిపోతున్నట్టు ఉంది. చిన్నపిల్లలా ఎగురుతూ కృష్ణ చుట్టూనే తిరుగుతూ నవ్వుతూ మాట్లాడుతూనే ఉంది. ఇద్దరూ కలిసి ఇంటికి చేరుకున్నారు. డోర్ బెల్ రింగ్ అవుతున్న శబ్దం వినిపించి సులోచన తలుపు తీసింది. అమ్మా, నేనొచ్చేశాను. ఒక చేతిలో బ్యాగుంది, మరో చేతిలో గుమ్మాన్ని పట్టుకున్నాడు. సులోచన కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. నోటి వెంట ఒక్క మాట కూడా రాలేదు. అమ్మా, నేను వచ్చేశాను. బ్యాగ్ కింద పెట్టి సులోచనాని భుజాల దగ్గర పట్టుకొని చిన్నగా ఊపుతూ అన్నాడు రాధాకృష్ణ. అమ్మా, నిజంగా కృష్ణ వచ్చాడు, నమ్మట్లేదు కదూ? ఈషా లోపలికొచ్చి తల్లి వెనక్గా వెళ్ళి రెండు భుజాల్ని పట్టుకొని నవ్వుతూ అంది. సులోచన రాధాకృష్ణని గట్టిగా పట్టుకొని ఏడ్చేసింది. నేను మీకందరికీ సర్ప్రైజ్ ఇద్దామనుకున్నాను, ఇలా అయితే ఎలా? వెళ్ళిపోయి చెప్పిన టైంకి మళ్ళీ వస్తాను, చిన్నగా అలిగినట్టు అన్నాడు రాధాకృష్ణ. సులోచన మెత్తగా బుగ్గ మీద తట్టి గట్టిగా పట్టుకొని అలానే ఉండిపోయింది. మధ్యాహ్నం భోజనం ఇంట్లోనే చేశారు. అభి వచ్చాక రాత్రి డిన్నర్కి బయటికి వెళ్లారు. ఆ ఫొటోస్ అన్నిటినీ ఈషా సోషల్ మీడియాలో అప్లోడ్ చేసింది. ఈషా ఒక్కదాని నోటిఫికేషనే వచ్చేలా పెట్టుకున్నాడు రాజు. చాలా రోజుల తర్వాత ఈషా నుండి నోటిఫికేషన్ వచ్చింది. ఫోటో ఓపెన్ చేసి చూశాడు. ఈషా నవ్వుతూ చాలా సంతోషంగా ఉంది. తన స్క్రీన్ మీద ఉంచుకున్న ఈషా ఫోటో కంటే ఇందులో ఇంకా అందంగా ఉంది. ఆ ఫోటోని స్క్రీన్ షాట్ తీసి ఈషా ఒక్కదాన్నే క్రాప్ చేసి తన గ్యాలరీలో దాచుకున్నాడు. ఈషాకి రాధాకృష్ణ వచ్చిన తర్వాత సమయం ఎలా గడిచిందో తెలియలేదు. వారం రోజులు గడిచిపోయాయి. ఈషా తన తల్లి ఇంట్లో ఉండగా ఈషా పేరు మీద కొరియర్ వచ్చింది. సులోచన ఇంటి అడ్రస్ చాలా తక్కువ మందికి తెలుసు. శేఖర్ కానీ నిత్య కానీ సరదాగా ఏదో పంపించారు అనుకుంది. అరచేయి వెడల్పులో గిఫ్ట్ బాక్స్ ఉంది. దాన్ని అనుమానంగా తీసుకుంది ఈషా. దాన్ని తెరిచి చూడాలంటే ఈషాకి భయంగా ఉంది. ఏంటది ఈషు, అంత భయంగా చూస్తున్నావు అంటూ లోపలికొచ్చాడు అభి. అభి వచ్చావా? నాకు భయంగా ఉంది. నా కోసం దీన్ని ఓపెన్ చేసి చూడవా? ఇందులో ఏదైనా పాముందో బొద్దింకుందో, ఒకవేళ సాలిపురుగే ఉండుంటుంది. ఖచ్చితంగా ఇది శేఖర్ కానీ నిత్య కానీ పంపించుంటారు. నీతో ఎప్పుడూ ఇలానే చేస్తుంది, నాకు భయంగా ఉంది, చూడవా? భయపడుతున్న ఈషాని చూస్తుంటే అభికి చాలా నవ్వొచ్చింది. ఎన్నిటినో చాలా ధైర్యంగా ఎదుర్కొన్న మేడం గారు ఇప్పుడేంటి ఇలా భయపడుతున్నారు? కప్పలకి బొద్దింకలకి భయపడుతూనే డాక్టర్ అయిపోయారా అంటూ నవ్వుతూ అభి ఆ బాక్స్ తీసుకుని చిన్నగా తెరిచాడు. లోపల ఏముందో చూసి ఇద్దరూ ఆశ్చర్యపోయారు. చాలా ప్రాచీన కాలం నాటి అత్యంత విలువైన జాతి రత్నం రాయి. ఆ రాయి ఉన్న వాళ్ళ దగ్గరికి చెడు శక్తులు రావని, వారికి అంతా మంచే జరుగుతుందని అప్పటి వాళ్ళు నమ్మి దాన్ని లాకెట్లా గొలుసుకి బంధించి మెడలో వేసుకునేవాళ్ళు. ఆ రాయి పచ్చగా మెరుస్తూ నున్నగా అందంగా ఉంది. అభి, ఇది క్యాలిస్టోన్ కదూ? ఈషా దాన్ని జాగ్రత్తగా పట్టుకొని అటూ ఇటూ తిప్పుతూ ఆశ్చర్యంగా చూస్తూ అంది. ఇది ఎవరిదో మెడలోదని అర్థమైపోతుంది, కానీ నాకెవరిచ్చుంటారు? ఒకవేళ రాజీవ్ పంపించాడా? ఈషాకంతా గందరగోళంగా ఉంది. ఈషా దాని ఫోటో తీసి తన ఫ్రెండ్స్ అందరికీ ఒక్కొక్కరిగా పంపించి దాని గురించి అందరినీ అడిగింది. దానికి అందరి నుంచి పంపించింది మేం కాదంటూనే సమాధానం వచ్చింది. ఇలాంటిది కొనమని హింటిస్తున్నావా? రాజీవ్ మెసేజ్ చేశాడు. చచ్చా, అలా కాదు, దీన్ని నాకెవరో గిఫ్ట్గా ఇచ్చారు, ఎవరా అని తెలుసుకుందామనుకున్నాను. నా దగ్గర నుంచి ఖరీదైన వస్తువులేవి తీసుకోవు కదా, నాకు తెలుసు అన్నాడు రాజీవ్. ఈషా జరిగిందంతా అభికి చెప్పింది. దాన్ని ఎవరు పంపించారో తెలియలేదు. ఆ రాయి మీద చిన్నగా క్యూఆర్ కోడ్ కనిపించింది. దాన్ని స్కాన్ చేశాడు అభి. దాని ఖరీదు సుమారు ఐదు కోట్లుండొచ్చు. వజ్రం కంటే చాలా విలువైన రాయి. దాని మీదున్న పనితనం చాలా అందంగా ఉంది. ఆ రాయిని కొన్ని వందల సంవత్సరాల క్రితం ఒక రాజు తన భార్యకి బహుమతిగా తన మెడలో గొలుసుగా వేశాడు. ఆవిడ చనిపోయిన తర్వాత ఆవిడతో పాటు ఆ రాయిని కూడా భూమిలో కలిపేశారు. కొన్ని సంవత్సరాల తరువాత తవ్వకాల్లో ఆ రాయి బయటపడింది. దాన్ని గవర్నమెంట్ వేలం వేసింది. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దాన్ని వేలం పాటలో గెలుచుకున్నారు. ఆ వ్యక్తులెవరో అంతర్గతంగా తెలిసిన వ్యక్తుల వివరాలు బయట పెట్టదలుచుకోలేదు ప్రభుత్వం. ఆ రాయిని గురించి క్లుప్తంగా వివరించబడింది. మొబైల్లో ఇదంతా చూసిన ఈషాకి అభికి అది ఎవరు పంపించారో అర్థం కాలేదు. అదే సమయానికి సౌత్ ఏషియా ఐలాండ్లో బీచ్ ఒడ్డున షూటింగ్ రేంజ్లో గన్ను పట్టుకుని నిల్చునుంది. ఆమె నాజూకు ఒళ్ళు పసుపు పచ్చని డ్రెస్సులో ఇంకా అందంగా కనపడుతుంది. సముద్రపు అలలకి పోటీగా ఆమె పొడవైన జుట్టు ఎగురుతూ ఉంది. కొంచెం దూరంలో ఉన్న షూటింగ్ రేంజ్కి సెంటర్లో గురిపెట్టి చూస్తూ ఉంది. పది బుల్లెట్లు ఒకదాని వెంట ఒకటి వెంట వెంటనే షూట్ చేస్తూనే ఉంది. అన్నీ ఆ షూటింగ్ రేంజ్ మధ్యలోకే వెళ్ళి తగిలాయి. బాస్, మీరు కాసేపు రెస్ట్ తీసుకోవాలి అంటూ ఆమె అసిస్టెంట్ ఒక వాటర్ బాటిల్ అందించాడు. ఆమె దాన్ని అందుకొని రెండు గుక్కలు తాగిన తర్వాత, నువ్వేమనుకుంటున్నావు, నా ప్రజెంటేషన్ ఆమెకి నచ్చుంటుందా? అతన్ని చూస్తూ అనుమానంగా అడిగింది. ఖచ్చితంగా బాస్, అలాంటి విలువైన రాళ్ళు ప్రపంచంలో రెండే ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా నచ్చుతుంది అన్నాడు అసిస్టెంట్. ఆ మాటకి ఆ అమ్మాయి నోట్లో నీళ్లు బయటకొచ్చేలా పగలపడి గట్టిగా నవ్వేసింది.
అయితే ఏమంటావ్? బహుమతి ఎవరు పంపించారో తెలియకుండానే అన్నీ నచ్చేస్తాయా? ఎస్ బాస్, బహుమతికున్న విలువను బట్టే నచ్చడం నచ్చకపోవడం ఉంటుంది. మొహంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా చెప్పాడు ఆ అసిస్టెంట్. నాకు ఆమెని చూడాలని, దగ్గరికి వెళ్ళాలని పదే పదే అనిపిస్తుంది. నాన్నిప్పుడే వద్దంటున్నారు. చాలా చిరాగ్గా ఉంది, విసుగ్గా అంది ఆ అమ్మాయి. ఇదంతా ప్రొఫెసర్ గారు ఏదో కారణముండే చేస్తున్నారు బాస్. అక్కడ ఆమె సంతోషంగా ఉండాలంటే మీరు వెళ్ళకపోవటమే మంచిది. మీకులాంటి చెల్లెలు దొరకడం ఆమె అదృష్టం. మీరెప్పుడూ ఆమెని కాపాడుతూ ఉన్నారు అన్నాడు అసిస్టెంట్. ఇవన్నీ ఇప్పుడెందుకు గానీ లెవీ నుంచి ఏదైనా మెసేజ్ వచ్చిందా? అడిగింది ఆ అమ్మాయి. లెవీ సార్ ఏం చెప్పారంటే మీరు మూడు రోజుల్లో తిరిగి వెళ్ళిపోవాలని, లేకపోతే అంటూ చెప్పటం మధ్యలోనే ఆపేశాడు. వాటర్ బాటిల్లోని మిగిలిన మంచినీళ్లు తాగి పక్కన పెట్టి, ఆ లేకపోతే లేకపోతే ఏంటి అని అతన్ని తిరిగి ప్రశ్నించింది. నాకు అది చెప్పాలంటే భయంగా ఉంది అంటూ తలదించుకొని భయంగా అన్నాడు. సరే చెప్పకు, ఇంకో నిమిషంలో నీ భయంతో పాటు నువ్వు కూడా పోతావు అంటూ గంతీసి అతని నుదుటి మధ్య భాగానికి గురిపెట్టింది. లెవీ సార్ ఏం చెప్పారంటే మీరు మూడు రోజుల్లో వెళ్ళకపోతే మీ ఫోటోని క్రిమినల్ వాంటెడ్ లిస్ట్లో పెడతారంట. అది ప్రపంచానికంతా తెలిసేలా చేస్తారంట. అతను గబగబా అప్పచెప్పినట్టు చెప్పాడు. ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. వాడిని తొక్కిపెట్టే టైం రావట్లేదు. వాడు నా ఫోటో ఎక్కడన్నా పెట్టుకొని నా పేరుని తీసుకెళ్ళి ఏదన్నా చేసుకొని ఎవ్వరూ నన్ను ఏమీ చేయలేరు. వాడు కూడా. ఆమె క్రిమినల్ వాంటెడ్ లిస్ట్లో టాప్ పొజిషన్లో ఉంది. అయినా సరే ప్రపంచమంతా తిరుగుతూనే ఉంది. అలా ఉండేలా లేవీ చేశాడు. కోపంగా వెనక్కి తిరిగి షూటింగ్ రేంజ్కి గురిపెట్టి ఉన్న బుల్లెట్స్ అన్నిటినీ అందులో దించేసింది. కోపంగా గన్నుని దూరంగా విసిరికొట్టింది. ఈషాకి ఆ క్యాలిస్టోన్ని చూస్తుంటే ఏదో తెలియని భావం కలుగుతుంది. అభి కాకుండా నన్నెంతగా ఇష్టపడే వాళ్ళెవరు? నా మంచి కోరేవాళ్ళు, నేను జాగ్రత్తగా ఉండాలనుకునేవాళ్ళు. ఇది ఇచ్చిన వ్యక్తిని ఎప్పటికైనా కలుసుకోగలనా? ఈషాకి దాన్ని చూస్తుంటే తన దగ్గర వాళ్ళనెవరినో చూస్తున్నట్టు ఉంది. తాకుతున్న ప్రతిసారి తన వాళ్ళని తాకుతున్నట్టు ఉంది. దాన్ని ఎక్కడో దాచాలనుకోలేదు, తన మెడలో వేసుకోవాలనుకుంది. ఆ ఇచ్చిన వ్యక్తిని కలిసే వరకు దాన్ని తన మెడలోనే ఉంచుకోవాలనుకుంది. ఈషు, చాలా రాత్రైంది, ఇంకా నిద్రపోలేదా? అభి మాటలు వినపడి క్యాలిస్టోన్ని అరచేతిలో పట్టుకొని వెనక్కి తిరిగి చూసింది ఈషా.
ఏమో అభి, నిద్ర రాలేదు. ఇంకా క్యాలిస్టోన్ గురించి ఆలోచిస్తున్నావా అంటూ ఈషాని దగ్గరికి తీసుకొని నుదుటి మీద ముద్దు పెట్టి మంచం దగ్గరికి తీసుకెళ్లాడు. అభి, ఇదెవరిచ్చుంటారు? చాలా ఎమోషనల్గా అడిగింది ఈషా. ఎప్పుడైనా లాటరీ టికెట్ కొన్నావేమో, నీకు అనుకోకుండా తగిలుంటుంది అంటూ సరదాగా నవ్వేశాడు అభి. నువ్వెప్పుడు ఇంతే అభి అంటూ తన గుండెల మీద వాలిపోయి అక్కడే నిద్రపోయింది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.